నైట్ టైం బయట వరండాలో అందరూ గ్యాదర్ అవుతారనమాట. అక్కడ అమర్, బాగి, ఆరు, మనోహరి, అలాగే రాథోడ్, ఇక అమర్ వాళ్ళ అమ్మ నాన్న అందరూ కూర్చుని ఉంటారు. ఇక అమర్ వాళ్ళ నాన్న ఇలా అడుగుతూ ఉంటారనమాట అమర్తోని, అసలు మన కుటుంబం మీద ఇంత పగ పెంచుకున్న వాళ్ళు ఎవరై ఉంటారు నాన్న, అసలు ఎందుకు ఇంత పగ మన కుటుంబం అంటే అని చెప్పి ఆయన బాధపడుతూ ఉంటే అప్పుడు అమర్ అంటాడు, వాళ్ళు ఎవరూ కాదు నాన్న, వాళ్ళు నా పక్కనే ఉన్నారు అని చెప్పి అలా అనగానే ఇక అక్కడే ఉన్న మనోహరి, ఏంటి అమర్కి నిజం తెలిసిపోయిందా అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక అమర్ ఇలా చెప్తూ ఉంటాడు, వాళ్ళు నా పక్కనే ఉండి ఇన్ని రోజులు గేమ్స్ ఆడారు నాన్న, ఇక వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వనే ఇవ్వను. వాళ్ళు ఇన్ని రోజులు ముసుగులో ఉన్నారు, నా చుట్టూనే నా చుట్టూ ఏం జరుగుతుందనేది ప్రతిదీ గమనిస్తూ మన జీవితాలతో ఆడుకున్నారు. ఇక ఇన్ని రోజులు ముసుగులో ఉన్నారు, ఇక ముసుగులో ఉన్న వాళ్ళని బయటికి తీసుకొచ్చే టైము దగ్గర పడింది. వాళ్ళు నా పక్కనే ఉన్నారు, వాళ్ళని నేను చూపిస్తాను వాళ్ళకి నేనేంటనేది అని చెప్పి అలా అమర్ అంటూ ఉంటే అప్పుడు అమర్ వాళ్ళ నాన్న సదాశివం అంటారు, ఇంతకీ నువ్వు మాట్లాడేది మనోహరి గురించే కదా అని చెప్పి అనగానే ఇక మనోహరి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు అమర్. ఇక షాకింగ్గా బాగి అటు ఆరు చూస్తూ ఉంటారు. ఈ ప్రోమో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, thanks for watching.